నోరు బాగుంటే ఊరు బాగుంటుంది, నోరు బాగలేకుంటే యాడుంటాయి. చూపించినావు కదక్క, నీ నోట్లో ఏముంది పవర్ అనేది. సాటి మనిషిని నువ్వు గుడి కట్ట మీద రాకుండా చేస్తున్నావు. నీది ఆ గుడి మీ ఇంట్లో నుంచి తెచ్చి కట్టించిందివా? ఏమక్క అట్లా మాట్లాడుతుంది ఆడపాపోయి? ఆ ఊరు ఆయన, ఆ ఊర్లో ఉన్న గుడి ఆయన ముఖ్య దేవుడు. నువ్వు ఆయన తెలుసు కదా రూల్స్. మీ పక్కన పెద్ద మనిషి ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యే ఆ పార్టీ తెలుసు కదా, బీజేపీ పార్టీ. कृष्णमा का है जिसने अपने जबान से एससी एससी बोलकर उसको नीच दिखाकर कम जात की बोलकर आज इसकी इज्जत काटी गई। तो इस इज्जत काटने की वजह से हम लोग तमाम यहाँ पर यहाँ पर जमा होकर इसको इंसाफ दिलाने के लिए हम लोग ये लड़ाई को आगे बढ़ाना चाहते हैं। क्योंकि मैं बाबा साहेब अंबेडकर की एक संविधान में की एक बात कहना चाहता हूँ, जबान सही है तो दुनिया सही चलेगी। నోరు బాగుంటే ఊరు బాగుంటుంది, నోరు బాగలేకుంటే యాడుంటాయి. చూపించినావు కదక్క, నీ నోట్లో ఏముంది పవర్ అనేది. సాటి మనిషిని నువ్వు గుడి కట్ట మీద రాకుండా చేస్తున్నావు. నీది ఆ గుడి మీ ఇంట్లో నుంచి తెచ్చి కట్టించిందివా? ఏమక్క అట్లా మాట్లాడుతుంది ఆడపాపోయి? ఆ ఊరు ఆయన, ఆ ఊర్లో ఉన్న గుడి ఆయన ముఖ్య దేవుడు. నువ్వు ఆయన తెలుసు కదా రూల్స్. మీ పక్కన పెద్ద మనిషి ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యే ఆ పార్టీ తెలుసు కదా, B J P party. Doctor Babasaheb Ambedkar కూడా వీళ్ళతో ఆపోజిట్ గానే నడుస్తుండే. వీళ్ళ మైండ్ లో వీళ్ళ వీళ్ళ ఉన్న వీళ్ళ మైండ్ లో ఉన్న రూల్స్ తెలుసు పెద్ద మనిషికి. కాబట్టి ఆయన ఒక సైన్యముని తయారు చేసిపోయినాడు. అదే సైన్యం మీద కూర్చుని కాక సైన్యం గురించి ఇంకా నీకు తెలుసు, రాను రాను తెలుస్తుంది. కేసు కాదనుకోవద్దు, ఖచ్చితంగా అవుతుంది. నువ్వు ఏం తప్పు ఏం చెప్పినా అవుతుంది, చెప్పకుండా అవుతుంది. ఈ రోజు నా యొక్క పార్టీ ప్రెసిడెంట్ బారిస్టర్ రసవత్తిన వేసి అదే పోరాటం చేస్తున్నాడు. మమ్మల్ని ఎస్సీ ఎస్టీ బీసీలని చిన్న చూపు చూస్తున్నారని ప్రతి గ్రామము, ప్రతి పల్లె, ప్రతి ఊరు, దేశమంతా చెప్పుకుంటూ తిరుగుతున్నాడు. తెలుసు మీ కులాల మధ్య చిచ్చు పెట్టే మీ రాజకీయము మాకు తెలుసాక. మేము సాహెబులని పెద్ద ఇది కాదు మాకు, మాకు కూడా మీరు చిన్న చూపు చూస్తున్నారు. మమ్మల్ని మాట ఎత్తితే పాకిస్తాన్ పోతావా, కబ్రస్థాన్ పోతావా సాహెబులు చెప్పడము. చిన్న వాళ్ళకి వచ్చి చిన్న ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వాళ్ళు చిన్న చూపులు చూసి ఆడ రావద్దు ఈడ రావద్దు. ఎప్పుడు వరకు ఈ రాజకీయము? ఈ రాజకీయం ఇంకా రాను రాను సాగదు. ये आने वाले दिनों में नहीं चलेगा, सबको मालूम हो चुका है। आज हम सब एक लड़ाई लड़ रहे हैं जो दानापुर में हमारे सरपंच भाई के लिए हम सब खड़े हो चुके हैं। ज्यादा वक्त नहीं लेना चाहता हूँ, मैं दो बात कहकर शुक्रिया अदा करता हूँ। यहाँ पर जो।